ప్రజలారా నమస్తే. ఒకసారి మేము చెప్పే న్యూస్ సరిగా వినండి. ప్రతి ఒక్క వ్యక్తి వినాల్సిన మాట ఇది. ప్రతి ఒక్కరు ఎందుకు వినాలంటే ఇలాంటి సమస్యలు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పేసి ఇంత దూరం ప్రజలు రావడం జరుగుతుంది. ఇలా సమస్య ఎలా ఉందో, వీళ్ళకి ఎలాంటి న్యాయం జరుగుతుందో మనం ఆలోచిస్తాము. ఇక్కడ వరంగల్లో ఈ ముగ్గురు పసుకున్నలు, వీళ్ళు ముగ్గురు వీళ్ళ యొక్క ఆస్తి భూ కబ్జాదారులు నిండా ముంచారు. మరి అందులో పోలీసు యొక్క హస్తం గిట్ట ఉందంట. మరి వాళ్ళ నోటి నుంచే మొత్తం మీ ముందుకు తీసుకొస్తారు. ఎలా దోపిడీ చేస్తున్నారు, భూ కబ్జాలు ఎలా చేస్తున్నారు, నేను వివరంగా వివరిస్తాను. ప్రజలారా వినండి. మీరు ఏమైతారు?
మేనమామ అవుతాడు. మేనమామ.
మేనమామ అవుతారు. వీళ్ళ సొంత మేనమామ.
వీళ్ళ సొంత మేనమామ.
సమస్య దేనికోసం వచ్చిరన్న?
వీళ్ళ ల్యాండ్ గురించి, ల్యాండ్ కబ్జా జరిగింది.
వీళ్ళ ల్యాండ్ గురించి. ఎన్ని ఎకరాలన్నా?
37 గుంటల భూమి, హైవే రోడ్డు దిక్కు,
37 గుంటలు, హైవే రోడ్. ఎక్కడ? వరంగల్లోనా?
వరంగల్ జిల్లా నల్లబెల్లి గ్రామము, శనిగారము శివారు, శనిగారం శివారులో ఉంటుంది.
ఎన్ని లక్షలు ఉంటుందన్న దాని విలువ?
ఒక 10 నుంచి 12 కోట్ల వరకు ఉంటుంది. 10 నుంచి 12 కోట్ల వరకు అట్లా ఉంటుంది.
10 నుంచి 12 కోట్ల వరకు. ఏది ఒక హాఫ్ ఎకర్, 30 గుంటలు, 30 అంటే ఒక ఎకరం, ఎకరం దగ్గర దగ్గర ఉంటుంది.
37 గుంటలు ఎకరం.
అంటే వీళ్ళు ఇప్పుడు ఇంత బీదలు, అంటే ఇంత గరీబుల గిట్ట తినాలని చెప్పేసి వాళ్ళకు ఎలా వస్తుంది ఆలోచన?
టిఆర్ఎస్ నాయకులు
టిఆర్ఎస్ నాయకులు అంటే ఏం పేరు అన్నారు?
వాళ్ళది ఒక ఆయనది ఉడుగు ప్రవీణ్, చిట్యాల తిరుపతి రెడ్డి, పెద్దబోయిన బుక్షపతి, చింతగింది కుమారస్వామి, గోపగాని కుమారస్వామి, నాన్నబోయిన కుమారయ్య, వీళ్ళంతా బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళే.
వీళ్ళంతా బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళేనా? ఇప్పుడు వీళ్ళకి ఏమన్నా తినడానికి తిండి, ఉండడానికి గూడు ఎలాంటివి అని ఉన్నాయా వీళ్ళ ముగ్గురికి?
వీళ్ళకి ఏం లేదు, మొత్తం మీద నేనే చదువుతున్నా.
వీళ్ళ మమ్మీ ఉందా?
వీళ్ళ మమ్మీ చనిపోయింది ఈ భూమి వివాదాలు.
వీళ్ళ అమ్మ ఉందా? వీళ్ళ అమ్మ చనిపోయింది. నాన్న నాన్న అంతే ఇక.
నాన్న ఉన్నారు అంతే, ఉన్నాడంటే ఉన్నారు.
అంటే వీళ్ళ కోసం మీరు మేనమామగా మీ బాధ్యత తీసుకురా అనమాట.
బాధ్యత తీసుకొని.
చూసిర్రా ప్రజలారా, ఒక మేనమామను పట్టుకొని వీళ్ళు రోడ్డెక్కి ప్రజా వాని దగ్గరకు వచ్చి ప్రశ్నించిన గొంతుగా మారింది. ఈ రోజుల్లో ఇతడు ఉన్నది 12 ఏళ్ళు. మంచిగా చూడండి ప్రజలారా, వీడున్నది 12 ఏళ్ళు. కానీ కబ్జా చేసిన దారులు మొత్తంలో 6 ఏళ్ళు ఉన్నప్పుడు భూ కబ్జా చేసిరు ఇతనిది. ఇప్పుడు మాత్రం 12 ఏళ్ళు ఉన్నాడు వాడు. 6 ఏళ్ల నుంచే ఫైట్ చేస్తాడు తెలంగాణలో. అంటే తెలంగాణ ఫైటర్ అనుకోవన్నా, లేకపోతే స్వతంత్ర యోధుడు అనుకోవన్నా, మరి భూ కబ్జాదారులకు యోధుడు అనుకోవాలా? మరి దరిద్రం ఎట్లా పట్టిందంటే 6 ఏళ్ల నుంచి, 6 ఏళ్ళు కాదు కమ్సే కమ్ 9 ఏళ్ళు పరిపాలన బీఆర్ఎస్ the. ఇలాంటి సంస్థలో బతుకుతున్న యువకులు. ఇగో ఇతను, నీ పేరేందన్నా? శ్రవణ్. నీకు మీ భూమేనా? మీ భూమేనా? సొంత భూమేనా? అక్కడ చూడు బేట, మీ సొంత భూమేనా? ఎవరు న్యాయం చేస్తలేరా బేట? ఏమంటున్నారు వెళ్తుంటే?
ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు,
ఎవరు పట్టించుకోలేరా? ఏమంటారు నువ్వు వెళ్తుంటే?
ఏం పట్టించుకుంటలేరు ఎవరు.
ఎవరు ఏం పట్టించుకోలే, దగ్గర రానిస్తలే. రోజు 3 పూటలు తింటున్నావా నువ్వు? ఎవరు పెడుతున్నారు?
మా ఆయన.
మామేనా? మీ మామనాడు. చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నా? లేదు, చదువు లేదు, సంధ్య లేదు, ఏం లేదు, ఉన్న దోసుకొని పోతున్నారు అనమాట. ప్రజలారా మంచిగా ఆలోచించండి. ఒక బాలుడు ఈ రోజు చదువుకోలేనంటే ఎంత దరిద్రంగా ఉందో తెలంగాణ, తెలంగాణ తీరు ఎలా ఉందో. ప్రాణం కంటే ఎక్కువ భూమికి మీదనే ఆశపడుతున్నారు. ఇలాంటి పిల్లలు చదువుకోకుండా చేస్తున్నారంటే మన తెలంగాణలో మరి ప్రజారాజ్యం ఎట్లా నడుస్తుంది, ప్రజల యొక్క తీరు ఎలా మారుతుందో చూడండి. మరి ఇక్కడ ఇద్దరు పాపలు, ఒక బాబు, వీళ్ళ పరిస్థితి ఇట్లా రోడ్డు మీదకి వేస్తే మరి ఈ తెలంగాణ ప్రభుత్వం 9 ఏళ్ళు పరిపాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి అక్క సీతక్క నీకు కనిపిస్తుందా లేదో? అడవి బిడ్డలు మరి ఏం కావాలి? మరి ఒకసారి ఆలోచించండి. వీళ్ళకి న్యాయం జరగాలి. లేకపోతే ప్రెస్ ద్వారా నేనే మీ దగ్గరకు వచ్చేసి 100% అడుగుతాము, అడగడం కూడా కుదురుతుంది. ఎందుకంటే ఈ పిల్లలకు వీళ్ళ తండ్రి ఒక అమాయకుడు, చేయలేకపోతున్నాడు. వీళ్ళ భూమి గుంజుకొని దొంగ సిగ్నేచర్ పెట్టుకొని ఈ పోలీస్ వ్యవస్థ కూడా మరి ఎందుకు ఇలా మారుతుంది? పోలీస్ వ్యవస్థనే సపోర్ట్ చేయకపోతే మరి ఇక్కడ సీతక్కను ఫోటో పెట్టుకొని ఇక్కడ రావడం జరుగుతుంది. మరి సీతక్క, మరి మీరు ప్రజావాణి అని పెట్టారు, మరి ఇక్కడ తరలి వస్తున్న ప్రజలకు ఎలాంటి న్యాయం జరుగుతలేదని వచ్చిన వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. కానీ మెసేజ్ వస్తుంది. మెసేజ్ ఎట్లా వస్తుంది అంటే నీది అయిపోయింది పని పో అంటారు. వాళ్ళు ఆడికే సంతోషపడతారు. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ కాగితాలు పట్టుకొని వస్తారు. మార్చి 17వ తారీఖు వస్తే 100 రోజులు పూర్తి అవుతుంది. బస్సు ఒకటి ఫ్రీ ఇచ్చారు 5 హస్తాలలో. ఇంకా 4 హస్తాలలో ఏం చేస్తారో చూద్దాం. మరి 5 స్కీములు అంటున్నారు, మరి 5 హస్తాలు అంటున్నారు, ఇప్పుడు ఉద్యమకారులు అంటారు, అదే అంటారు. మరి వీళ్ళ పిల్లల విషయంలో అయితే ఎలా న్యాయం జరుగుతుందో చూద్దాం. పాప, నీ పేరు?
వాసవి.
కొంచెం ముందట తల్లి. ఏం పేరు తల్లి?
వాసవి.
ఎన్ని ఏళ్ళు ఉంటావు తల్లి?
15.
15. ఏం చదువుకుంటున్నావు?
9.
9th. గవర్నమెంటా ప్రైవేటా?
గవర్నమెంట్.
ఇప్పుడు మీ భూమి కబ్జా చేసిరు తల్లి, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నావు?
దయచేసి మా భూమి మాకు కావాలని చెప్తారు.
అమ్మ మీరు ఏమవుతారమ్మా?
అమ్మమ్మ.
అమ్మమ్మనా? ఇట్లా ముందట తల్లి. పిల్లల కోసం ఇప్పుడు వాళ్ళ మేనమామనే తిండి పెట్టేసి చదివిస్తున్నా అంటారు. మరి వాళ్ళకు బతుకుదెరువు ఎన్ని రోజులు? ఆయన మేనమామ, ఆయన గిట్ట పిల్లలు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, ఇంకా ఎన్ని రోజులు వీళ్ళను సాధుతాడని అనుకుంటున్నారమ్మా మీరు?
మేము తిరుగుతాను, అందరి చుట్టూ తిరుగుతాను, ఎవరు పట్టించుకుంటలేరు.
తిరుగుతున్నాం కానీ ఎవరు చేయడం లేదు.
రేవంత్ రెడ్డి సార్ అన్న పట్టించుకొని పిల్లల భూమి పిల్లలకు చేస్తాడని కోరుకుంటాను.
సిగ్గు శరము చీము లజ్జ ఉంటే వీళ్ళ పిల్లల భూములు ఎవరైతే కబ్జా చేసిర్రో పిల్లల ముఖాలు చూస్తుంటే అసలు వాళ్ళ భూమి ఎలా లాక్కోవాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచన ఎలా వచ్చింది? ఇంత అందులో రెడ్డి గిట్టు అని చెప్పేసి ఒక సమాచారం తెలిసింది ఇప్పుడే. ఇంకోటి ఏంటంటే రెడ్డి చిట్యాల తిరుపతి రెడ్డి అంట. అసలు రెడ్డి పుట్టుక పుడితే రెడ్డిలో 10 మందికి సాయం చేయడం గుణం ఉండాలి కానీ ఒక నాస్తి గుంజుకొని తినడం మాత్రం నేను మొట్టమొదటిసారి ఈ పిల్లల యొక్క ఆస్తి గుంజుకొని తినడం అంటే రెడ్డి జాతిలోనే చెడబుట్టినాం అని చెప్పేసి నేను రెడ్డి బిడ్డగా నేను ఇక చెప్పదలుచుకోలేదు, అంత దరిద్రంగా వస్తుంది. ఈ ఛానల్ నా ఒక్కంది కాదు, నలుగురిది ఉంది. అందుకోనికి వాళ్ళు మళ్ళీ ఏమన్నా గలీజ్గా పెడతారేమో అని ఆపుతున్నారు రెడ్డి జాతిలో. అన్న ఇటు రండి అన్న. ప్రజలారా, ఇంకొక విషయము, వీళ్ళంతా ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. ఈ ఫ్యామిలీకి సపోర్ట్ గా అన్నగారు ఈయన ఈడ పేపర్ విలేకరు అంట. మరి ఈయన భాషలో మరి ఏంది ఎలా ఉందో మరి ప్రత్యేకంగా తెలుసుకుందాము. వాళ్ళంటే కొంచెం తెలిసి తెలియక చెప్తున్నారు. అన్నగారు, వీళ్ళకు ఎందుకు ఎప్పుడు ఎలాంటి సమయం మీరు తీసుకొని ఇంత కేటాయించేసి తిరుగుతున్నారు?
ఇక్కడ ఏంటి అంటే నేను ఆదాబ్ హైదరాబాద్ జర్నలిస్ట్ని, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్.
కొంచెం రండి.
ఇందులో భాగంగా నా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కొంతమంది లీడర్లు కబ్జా చేస్తుంటే ఆ సమాచారం నాకు చేరవేరిస్తే అసలు ఏం జరిగిందా అని తవ్వితే ఇందులో ఈ పిల్లలకు సంబంధించిన భూమి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు తలో ఇంత తలో 2 గుంటలు అట్లా పట్టా చేసేసుకున్నారు. ఎలా చేసుకున్నారంటే ఈ ముసలైనకు కాళ్ళకు చెప్పులు ఉండవు, ఈయనకు మెంటల్లీ డిజేబుల్ పర్సన్, ఆయన ఎవరు ఏది చెప్తే అది చేస్తాడు. అలాంటి వ్యక్తిని తీసుకెళ్లి సంతకాలు పెట్టించుకొని భూమి మొత్తం తన పేరు మీద ఉన్నది. ఈ పిల్లలకు రాసి ఇచ్చిన భూమి వీళ్ళ తల్లి చనిపోయిన తర్వాత ఆ భూమిని ఆ వ్యక్తులంతా వాళ్ళ పేరుపై మార్చుకున్నారు. మార్చుకున్న విషయము ఇది గతంలో వార్త రాసి అది చేస్తే హైకోర్టు కూడా సుమోటో తీసుకుంది. జిల్లా కోర్టులో ప్రస్తుతం కేసు విచారణ జరుగుతుంది. వరంగల్ సిపి గారు కూడా రమ్మని పిల్లల్ని రమ్మని స్వచ్ఛందంగా పిలిచిండు. చెల్లించిపోయి అయ్యో తల్లి లేని పిల్లలు పాపం అన్యాయం జరిగింది అని చెప్పి పిలిచి ఏం జరిగింది అని విచారణ చేస్తున్న తరుణంలోనే ఈ కబ్జాదారుల గుండెల్లో గుబుళ్ళు పరిగెడి ఇమ్మీడియట్లీ మేము స్వచ్ఛందంగా మేము తప్పు ఒప్పుకుంటున్నాం, మీది మీకు ఇస్తామని చెప్పేసి వాపస్ ఒక నలుగురు ఇచ్చిళ్ళు. వాపస్ నలుగురు ఇచ్చిళ్ళు. అందరూ తప్పు ఒప్పుకున్నారు, మేమంతా పుణ్యానికే చేసుకున్నాం, ఫ్రీగా వీళ్ళకి ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఈ పిల్లల భూమి పిల్లలది పిల్లలకి ఇచ్చేస్తామని తప్పు ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు సిపి గారు బదిలీ అయిన తర్వాత, సిపి రంగనాథ్ సార్ బదిలీ అయిన తర్వాత మళ్ళా ఈ కబ్జాదారులు సేమ్ వాళ్ళ వృత్తి యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నారు. ఆ కొనసాగించే తరుణంలోనే ఇప్పుడు ఈ పిల్లలకు సంబంధించినట్టు ఇతని పేరు మీద భూమి ఉంది, కోర్టులను తప్పుదోవ పట్టించారు కాబట్టి ఇతన్ని ఎత్తుకెళ్లి ఇతనితో సంతకాలు పెట్టించుకుంటూ ఈ తల్లి లేని పిల్లలకు రావాల్సిన భూమిని వీళ్లకు రానియకుండా ఆ కబ్జాదారులు కాజేయాలని అన్ని ప్రయత్నాలు చేస్తారు. దీనికి ప్రస్తుతం నల్లబెల్లి ఎస్ఐ అనే నగేష్ అని ఉన్నాడు. ఆ ఎస్ఐ నగేష్ ఏం చేస్తున్నాడు అని అంటే ఈ ముసలైన 5వ తారీఖు వాళ్ళు ఎత్తుకుపోయిళ్ళు. 5వ తారీఖు రోజు ఒక ముసలైనతో ఒక వీడియో తీసుకున్నాడు తన ఫోన్ లో, ఏది వాళ్ళ కబ్జాదారులు చెప్పిన విధంగా ఈ పిల్లల భూమికి దీనికి ఎలాంటి సంబంధం లేదని, నేను సేఫ్ గా ఉన్నానని.
కలెక్టర్ ఎవరన్నా ఇక్కడ ఈ ఏరియా కలెక్టర్ ఎవరు వస్తున్నారు?
ఇప్పుడు వరంగల్ జిల్లా కలెక్టర్ వచ్చేసి ఈయన ఉన్నారు, వరంగల్ కలెక్టర్ ఉన్నారు ఎవరు ప్రజెంట్, మేడం ఎమ్మెల్యే దొంతి మాధవ్ రెడ్డి వస్తున్నారు, కాంగ్రెస్.
కానీ ఎమ్మెల్యే ఎవరు ఇప్పుడు? ఇప్పుడు కాంగ్రెస్ అయినా అంటే మీకు న్యాయం జరగాలని కోరుకోవాలి ఇప్పుడు మీరు.
నారాయణ చేయాలని కోరుకుంటున్నారు.
అయితే ప్రజలారా, ఇంకొకటి అస్సలు విషయం చెప్తాను. అస్సలు ఓనరు ఈయన జరిగిట్రా వెనకరా, అస్సలు ఓనర్ ఈయన. అంటే ఈయన ఒక టైంలో ఒక మాట మాట్లాడతాడంట, ఇంకొక టైంలో ఇంకొక మాట మాట్లాడతాడు. అంటే అవిటి అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా అనుకోవచ్చు. కాకపోతే ఈయన పిల్లలు మాత్రం వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు. ఈ కలెక్టర్ ఆఫీసర్ గారు మరి దయచేసి వీళ్ళ ముఖం చూసి మరి వీళ్ళ యొక్క పరిస్థితి చూసేసి మరి న్యాయం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి వేడుకుంటున్నాము. అలాగే ఇందులో ఇన్వాల్వ్ అయిన పోలీస్ వ్యవస్థ సిగ్గు శరం ఉంటే కొంచెం మానేసుకొని, సివిల్ కేసులు మానేసుకొని జర దయచేసి మీ డ్యూటీ మీరు చేయాలని కోరుకుంటున్నాము. మీ పేరు?
కుమారస్వామి. సాధన కుమారస్వామి.
కుమారస్వామి. ఈ ఆస్తి ఎట్లా పోయింది నీది?
ఆస్తి కబ్జా చేసింది. కబ్జా చేసింది.
కబ్జా చేసిర్రు. మరి నువ్వేం చేస్తున్నావు?
మీరు పట్టించుకోలేక మనది ఏడిపోతుంది అన్నట్టుగా సప్పుడు కూర్చున్నాను.
మీ అన్న పేరు?
మా అన్న పేరు ఐల్ కుమార్.
ఐల్?
ఐల్ కుమార్.
ఐల్ కుమరా. ఇతను అన్నని ఇట కిడ్నాప్ చేయడం జరిగిందంట ఆయిల్ కుమార్ అని చెప్పేసి వరంగల్లో. మరి దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ గారు అండ్ మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు స్పందించేసి ఇమ్మీడియట్లీగా వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి మా SYE NEWS and మా మీడియా తరఫున అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. లేదంటే ఈ మీడియా 160 మంది మీ వరంగల్లో పక్కా టెంట్ వేయడం జరుగుతుంది. దయచేసి సివిల్ కేసులో ఎవరు ఇన్వాల్వ్మెంట్ కావద్దని చెప్పేసి, వ్యవస్థ అంటే వ్యవస్థ, ఏ గవర్నమెంట్ వ్యవస్థ అంటే అదానికే పనిచేయాలి. ఈ ఒకరికి తొత్తులుగా మారకండి. ఇంతకుముందే బీఆర్ఎస్ ప్రభుత్వం తొత్తులుగా మారేసి సర్వం సంకనాకిపోయింది. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి కాంగ్రెస్ ప్రభుత్వ మిత్రులారా. జై హింద్.